మహాకవి శ్రీశ్రీ గారు సమాజ శ్రేయస్సుకై రాసిన సినీ గీతాలు ఎన్నో ఎన్నెన్నో. వాటిలో ఇది ఒకటి, డాక్టర్ చక్రవర్తి సినిమాలోనిది. ఆశలు తీరని ఆవేశములో, ఆశయాలలో ఆవేదనలో, చీకటి మూసిన ఏకాంతములో తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. ఏ పాట రాసినా అందరికీ ఉపయోగపడేటట్టు అద్భుతంగా రాశారు. వారికి వారి వర్ధంతి వేళ శ్రద్ధాంజలులు.